డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం నూతన ఎక్సైజ్ విధానం వల్ల వేలాదిగా అప్లికేషన్లు రావచ్చని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఎస్కేఈ ప్రసాదరావు తెలిపారు. కొత్తపేట ఎక్సైజ్ సర్కిల్ కార్యాలయం
వద్ద విలేకరులతో మాట్లాడుతూ ఆక్వా రంగంలో నష్టపోయిన వారు వేరే ప్రత్యామ్నాయ మార్గం లేక ఈ నూతన ఎక్సైజ్ విధానంలో మొగ్గు చూపుతున్నారని తెలిపారు. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల నుండి కూడా వ్యాపార నిమిత్తం వచ్చే విధంగా ఆసక్తి చూపుతున్నట్లు పేర్కొన్నారు. కోనసీమ జిల్లాలో 6 సర్కిళ్లు అమలాపురం, రాజోలు, రామచంద్రాపురం, ముమ్మిడివరం, కొత్తపేట, ఆలమూరు స్టేషన్ పరిధిలో ఈ నెల 9వ తారీఖు వరకు అప్లికేషన్లు స్వీకరిస్తున్నట్లు, ఇవి 3 విధాలుగా ఆన్లైన్, ఆఫ్లైన్, హైబ్రిడ్ పద్ధతుల ద్వారా అప్లై చేసుకోవచ్చని తెలిపారు. ఈ విధంగా వచ్చిన అప్లికేషన్లు ఈ నెల 11వ తేదీన జిల్లా కలెక్టర్ కార్యాలయం గోదావరి భవనం నందు డ్రా తీయడం జరుగుతుందన్నారు. ఈ డ్రాకు కెమెరాల వీడియోల ద్వారా ఏ విధమైన కలెక్టర్ చర్యలు తీసుకున్నారని సూపరింటెండెంట్ తెలిపారు. ప్రతి మండలాన్ని ఒక యూనిట్గా, ప్రతి మున్సిపాలిటీ ఒక యూనిట్గా తీసుకుని ఎక్సైజ్ నూతన విధానం ద్వారా అవకాశాలు కల్పిస్తున్నారు.
ప్రజలందరూ కూడా అంటే మిగతా వ్యాపారం ఏమి లేకపోవడంతో అందరూ కూడాను దీనిపైన దృష్టి సారించారు.
హ్మ్.
మాకైతే నిన్నటి వరకు 311, 133 షాపులకు గాను 311 అప్లికేషన్లు వచ్చినాయి. నిన్న నైట్ వరకు 311 వచ్చినాయి.
ఆ!
ఇంకా ఈ రోజు అయితే మీరే చూస్తున్నారు అందరూ కూడా. నేను రామచంద్రపురం, ఆలమూరు, ఇప్పుడు కొత్తపేట, ఇది మూడో స్టేషను. నాలుగో స్టేషన్కి రాజోలు వెళ్తున్నాను.
ఆ! ఆ!
ఇవన్నీ కూడా బాగా వేస్తున్నారనే ఇది ఉంది, నేను కనుక్కుంటున్నాను. అప్లికేషన్స్ కూడా బాగా వస్తాయి.
మొత్తం ఆన్‌లైన్, ఆఫ్‌లైన్ అన్ని కలిపి 3.
ఆన్లైన్, ఆఫ్లైన్ అన్నీ కలిపి హైబ్రిడ్ ఇవన్నీ కలిపి మూడు పద్ధతులు ఉన్నాయి.
హ్మ్.
ఆ పద్ధతుల్లో వేసుకుంటున్నారు. 2 లక్షలు డీడీ. అయితే ఇదివరకు ఇప్పుడు తేడా ఏంటంటే ఒక వ్యక్తి ఎన్ని అప్లికేషన్లు అయినా వేసుకోవచ్చు, ఎన్ని లైసెన్సులు అయినా ఇస్తాం, దాని మీద ఎటువంటి ఇబ్బంది లేదు.
ఆహా! ఆన్‌లైను, ఆఫ్‌లైను ఇంకోటేంటండి? హైబ్రిడ్. హ్మ్.
హైబ్రిడ్ విధానం అనమాట ఈ మూడు పద్ధతులు.
హైబ్రిడ్ అంటే ఎలాగా?
హైబ్రిడ్ అంటే ఏం లేదండి, ఇప్పుడు మనం ఆన్లైన్లో సిఎఫ్ఎంఎస్ ద్వారా చేసుకోవాలి.
హ్మ్.
చేసుకుని చలాన్ జనరేట్ చేసుకుని మనంతరం మనమే చేసుకుని అది ఎస్బీఐ బ్యాంక్ వెళ్ళి చేసుకోవాలన్నమాట. చేసుకుంటే ఆటోమేటిక్గా వాళ్ళు
హ్మ్.
అది ఆన్లైన్.
మన దగ్గర రావక్కర్లేదు, వాళ్ళే చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా ఆన్లైన్ అంటే డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు ఈ విధానం అనమాట అండి.
అవునండి.
అలా చేసుకోవచ్చు, నెట్ బ్యాంకింగ్ అవన్నీ చేసుకోవచ్చు. అయితే ఈ పద్ధతిలో ఏమైందంటే అండి, ఇదివరకు ఇప్పటికి తేడా ఏంటంటే ఇదివరకు కొత్తపేట 1, 2 అని పెట్టేవాళ్ళం, తర్వాత పలివెల ఇలా పెట్టేవాళ్ళం.
కవర్స్ క్యారీ.
కాకపోతే ఇప్పుడు మండలాన్ని ఒక యూనిట్గా తీసుకున్నారు, మున్సిపాలిటీని ఒక యూనిట్గా తీసుకున్నారు. తీసుకున్న వల్ల ఏమవుతుందంటే మున్సిపాలిటీ అంతా ముఖ్యంగా ఏంటంటే టౌన్లో ప్రాబ్లం ఉండదు, కానీ మున్సిపాలిటీ మండలాల్లో మాత్రం బాగా వ్యాపారం జరుగుతుందని అనుకుంటున్నాం. మండలానికి ఒక 4 షాపులు, 5 షాపులు అలా కేటాయించడం జరిగింది. ఈ 4 షాపులు మిగతా పల్లెటూర్లు మిగతా కూడా ఉంటాయి కాబట్టి బాగా వ్యాపారం జరుగుతుందని మేము అనుకుంటున్నాం. ఈ తర్వాత ఈ ఆక్వా రంగం కూడా బాగోపోవటం వల్ల, తర్వాత మిగతా వ్యాపారాలు ఏమీ లేకపోవటం వల్ల ఇప్పుడు ఈ వ్యాపారం వైపే వాళ్ళు మొగ్గు చూపుతున్నారని మాకు వార్తలు వస్తున్నాయి. బహుశా ఈ 2-3 రోజుల్లో ఈ 9వ తారీఖు సాయంకాలం 5 గంటల వరకు ఇది జరుగుతుంది ఆక్షన్. మేము అప్లికేషన్స్ తీసుకుంటాం. తర్వాత 11వ తారీఖున కోనసీమ జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్లో గోదావరి భవన్ 11వ తారీఖు 8 గంటల నుంచి గోదావరి భవన్ నందు డ్రా తీస్తారు.
11 11
కలెక్టర్ గారి సమక్షంలో ఎటువంటి ఇది లేకుండా, అసలు ఎటువంటి అనుమానాలకి ఆస్కారం లేకుండా సీసీటీవీ పారదర్శకంగా మేము చేస్తాం.
పారదర్శకంగా.
అవన్నీ వీడియోగ్రఫీ, తర్వాత కెమెరాస్ అవన్నీ కూడా ఫిట్ చేయడం జరుగుతుంది. అంతా కూడా ప్రశాంతంగా జరుగుతుందని మన కోనసీమ జిల్లాకి ఎక్కువ అప్లికేషన్స్ వస్తాయని అనుకుంటున్నాం. ఈ 3 రోజుల్లోనూ మాకు ఇంచుమించుగా 3500 అప్లికేషన్స్ వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అందుకు దానికి తగ్గట్టుగా మేము ఈ 311 వచ్చి ఈరోజు వస్తాయి.
ఇప్పుడు 300 కదండి, 3500 3000 వేల మీద వస్తాయని లెక్కెత్తున్నారా?
ఎందుకంటే కర్ణాటక నుంచి మాట్లాడుతున్నారు, తర్వాత తెలంగాణ నుంచి. అంటే ఈ పద్ధతి అయితే మంచి పద్ధతి అని మేము అనుకుంటున్నాం.
అదే
ఈ పద్ధతిలోనే బాగా ఎక్కువగా
అంటే ఈ 3 డేస్లో 90% రావాలి మీరు చెప్పిన లెక్క ప్రకారం.
రావాలి అంతే.
ఏ ప్రాంతం వాళ్ళని వేసుకోవచ్చు సార్?
ఏమండి, ఏ ప్రాంతం నుంచి అయినా
ఇది ఏ ప్రాంతం నుంచి అయినా వేసుకోవచ్చు.
ఎక్కడైనా ఎక్కడైనా
వేసుకోవచ్చు. కాకపోతే పేబుల్ లెట్ అని చూపించుకోవాలి. మా అమలాపురం అయితే అమలాపురం, కాకినాడ అయితే కాకినాడ, రాజమండ్రి అయితే రాజమండ్రి, ఎక్కడికైతే చూపించుకోవచ్చు. మీరు ఎక్కడి నుంచి అయినా వచ్చేయచ్చు. ఒక వ్యక్తి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో వేసాడు అనుకోండి, వేస్తే ఒక వ్యక్తి అదే రోజు డ్రా ఉంటుంది, అన్ని చోట్లకి వెళ్ళాడు కదా.
అవును సార్.
అప్పుడు అతనికి మేము ఒక సిస్టమ్ జనరేట్ చేసాం. అలా ఆథరైజేషన్ ఇవ్వాలని, ఐడెంటిటీ కార్డు ఇవ్వాలని ఇవన్నీ జనరేట్ చేసాం.
ఆదరైజ్
దానివల్ల అంతా ఈజీ అయిపోతుంది. ఇదివరకు అయితే ఒకరికి ఒక లైసెన్సే అనేవాడు, ఇప్పుడు ఒక వ్యక్తికి ఎన్ని లైసెన్సులు అన్నా ఇస్తాం. అంటే అంత సులభతరంగా చేసింది. అప్లికేషన్ కూడా సులభతరంగా చేసింది. అప్లికేషన్కి ఏమక్కల అప్లికేషను, 2 లక్షలు డీడీ, 2 ఫోటోలు, ఒక ఐడెంటిటీ కార్డు, అంతే, అది సరిపోతుంది. చాలా సింప్లిఫై చేశారు. దీనిపైన అందరూ కూడా మేము చేసే నూతన ఎక్సైజ్ విధానంలో పార్టిసిపేట్ చేస్తారని, ఎక్కువగా అప్లికేషన్స్ వస్తాయని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు గీత కార్మికులు
కార్మికులకి ఇంకా దానిపైన నిర్ణయం తీసుకోలేదు సార్. అది 10% ఉంది. మాకు 133 షాపులకు గాను 10% అంటే 13 షాపులు వస్తాయని అనుకుంటున్నాం. దానిపైన ఇంకా నిర్ణయం తీసుకోలేదు, ఇంకా రాలేదు.
ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత జరుగుతుంది మళ్ళీ ఆ ప్రాసెస్.
వచ్చిన తర్వాత మళ్ళీ అది వేరే ప్రాసెస్ ఉంటుందండి.
మీరు చెప్పిన 133 అన్నది మన జిల్లా, ఈ జిల్లా అంతటి.
కోనసీమ జిల్లాకే.
కోనసీమ జిల్లాకండి, అంటే 6
కోనసీమ జిల్లా అంటండి.
ఇప్పుడు
స్టేషన్లు సార్ మొత్తం. అమలాపురం, ముమ్మిడివరం, రాజోలు, కొత్తపేట, ఆలమూరు, రామచంద్రపురం, 6 స్టేషన్లు. ఒక్కో స్టేషన్ ఈవికేమో 20, 25 అండి.
25.
అమలాపురం, రాజోలు.
కొత్తపేట పరిధిలో.
కొత్తపేట అంటే 3 మండలాలు ఉన్నాయి కదండి వీళ్ళకి,
4 మంది.
ఆలమూరు దీంట్లో రాదండి.
4 మండలాలు.